Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక భూమి ఎందుకని బావకు కృష్ణప్రసాద్ మావయ్య అంటే అంత కోపం? కోపం ఉండొచ్చు, కానీ పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారి కదా వస్తుంది. ఇక పాపం అత్తయ్య శారద అత్తయ్య, కృష్ణప్రసాద్ మావయ్య గగన్ బావకు అమ్మా నాన్నలుగా పీటల మీద కూర్చుంటే ఏమవుతుందని చెప్పేసి, అంతేకాకుండా వెడ్డింగ్ కార్డ్స్లో కూడా మావయ్య పేరు ఉండకూడదు అని పెడుతున్నారు. కానీ మావయ్య అత్తయ్య చాలా బాధపడతారు. గగన్ బావ అది తెలుసుకోవటం లేదు. ఎన్ని అనుకున్నా ఏం చేసినా తన కన్న తండ్రే కదా. బావ రేపొద్దున్న పెళ్లిలో ఏం చేస్తాడో ఏంటో. కృష్ణప్రసాద్ మావయ్యను పీటల మీద కూర్చున్నా, ఇక పెళ్లి కొడుకు తండ్రిగా మావయ్య ఉన్నా కూడా ఎలాంటి గొడవ పెడతాడో ఏంటో బావా అని చెప్పేసి భూమి అయితే కంగారు పడుతూ ఉంటుంది. కానీ బావ ఎంత అనుకున్నప్పటికీ కూడా ఇక బావ తరపున అమ్మా నాన్నగా అత్తయ్య మావయ్య కూర్చునేటట్టు చేస్తాను నేనైతే మాత్రం అని చెప్పేసి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క శారద విడాకుల పేపర్ల మీద సంతకం చేయమంటే కృష్ణప్రసాద్ ఒకే ఒక మాట చెప్తాడు కదా, విడాకుల పేపర్ల మీద నేను సంతకం చేశానంటే ఆ తక్షణమే నేను చచ్చినట్టు లెక్క. నేను చచ్చిన రోజే విడాకులు ఇస్తాను తప్ప బతికి ఉండంగా అయితే నీకు నేను విడాకులు ఇవ్వలేను శారద. నన్ను ఇక నువ్వు ఇబ్బంది పెట్టద్దు, నేను నీకు విడాకులు ఇవ్వలేనని చెప్తున్నాను కదా. ఒక పని చేయి, నన్ను చంపేసేయి, తర్వాత సంతకం పెట్టించుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కేపీ అయితే. ఇక శారద ఒకటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక పూరి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి తన అన్నయ్య పెళ్ళి మీరు అందరూ తప్పకుండా రావాలని చెప్తూ ఉంటుంది కదా. అవంతా కూడా హడావుడి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి, అమ్మా అమ్మా ఏమైందమ్మా, హాల్లోనే టీపాయ్ మీద పడిపోయి కూర్చొని ఇలా ఏడుస్తున్నావు, ఏమైంది అని అనగానే, అబ్బే ఏమీ లేదే పూరి, ఇంట్లో ఒక్కదాన్ని ఉన్నాను కదా, నేను కూడా మీకోసం షాపింగ్కి వెళ్ళి వచ్చాను, ముందు నీకు తీసుకొచ్చిన డ్రెస్ ఎలా ఉందో చెప్పు అని అనగానే, అమ్మా నువ్వు షాపింగ్కి వెళ్ళొచ్చినట్టు అనిపించటం లేదు, ఏదో విషయంలో బాగా ఆలోచించి బాధపడుతున్నట్టు అనిపిస్తుంది, ఇంతకీ నీ బాధ ఏంటో చెప్పమ్మా అని అంటూ ఉండగా, ఏమీ లేదే నా బాధ, ఇక చిన్నప్పటి నుంచి పిల్లలు ఎంత పెరిగినా కూడా కన్న తల్లికి చిన్నపిల్లల్లానే కనిపిస్తారు కదా, అలాంటిది గగన్కి పెళ్ళైపోతుందంటే ఎంత పెద్దవాడైపోయాడా అనిపిస్తుంది, అంతకుమించి ఏమీ లేదు. అవును పెళ్లి పనులు చాలానే ఉన్నాయి, నీతో ముచ్చట్లు పెట్టుకుంటే నాకు కుదరదు అని చెప్పేసి శారద లోపలికైతే వెళ్తుంది. లేదు అమ్మ ఏ విషయంలోనూ బాధపడుతుంది, అదేంటో నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క గగన్ అయితే వస్తాడు. అరే అన్నయ్య, అమ్మ మన కోసం షాపింగ్ చేసిందంట్రా అని చెప్పి అనగానే, అవన్నీ నాకు ఇప్పుడు ఏమొద్దు, ఇంట్రెస్ట్ లేదు, తర్వాత చూస్తాను, నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దు అని చెప్పేసి గగన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఏమైంది, ఆ అమ్మ చూస్తే డల్గా ఉంది, అన్నయ్య చూస్తే కోపంగా ఉన్నాడే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భూమి శారదకైతే కాల్ చేస్తుంది. ఇదేంటిది భూమి కాల్ చేస్తుంది అని చెప్పేసి, అమ్మ భూమి చెప్పమ్మా అని శారద అనగానే, అత్తయ్య బావ ఇంటికి వచ్చారా అని అనగానే, ఇప్పుడే వచ్చినట్టున్నాడమ్మా అని అనగానే, బావకు కొన్ని మాటలు మాట్లాడి నేనే అత్తయ్య చాలా కోపం తీర్చుకుని వచ్చాను అని అనగానే, అసలు ఏం జరిగిందమ్మా అని అనగానే, అప్పుడు ఇక కృష్ణప్రసాద్కి పెళ్లి పీటల మీద కూర్చుంటారు, మావయ్య అత్తయ్య పెళ్లి చేస్తారు, ఇవన్నీ కూడా చెప్పడంతో ఇక అమాంతం చెయ్యెత్తి ఇలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే చంపేస్తానంటాడు కదా, అవన్నీ కూడా చెప్పడంతో శారద మరింత కన్నీళ్లు పెట్టుకుంటుంది, మరింత బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ భూమి, వాడికి నేను నచ్చ చెప్తానులే అమ్మా, సరేనా? నేను వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, తర్వాత వాడే నీకు సారీ చెప్పి కాల్ చేస్తాడు అని చెప్పేసి శారద గదిలోకి వెళ్తుంది. ఏంట్రా ఇది, 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని పెళ్లి చేసుకునే కాబోయే అమ్మాయిని మనసు బాధ పెడుతున్నావు అని అనగానే, అంటే ఏంటి భూమి నీకు కాల్ చేసిందా అని అంటూ ఉండగా, లేదురా గగన్, ప్రతిరోజు హ్యాపీగా ఉండేవాడివి, ఈ రోజు నువ్వు డల్గా ఉంటే అమ్మగా నేను తెలుసుకోలేనా నీ సంగతి? చూడు, నీకు మనసులో ఎన్నైనా ఉండొచ్చు, కానీ పెళ్లి చేసుకునే అమ్మాయికి ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వాలి. అయినా బయట విషయాల గురించి నీకేం అవసరం ఉంది గగన్? కేవలం నువ్వు భూమి గురించి మాత్రమే ఆలోచించు. భూమి సంతోషం, భూమిని నువ్వు ఆనందంగా పెళ్లి చేసుకోవటం, ఇవి తప్ప జనాల గురించి కానీ ఇంట్లో సమస్యలు కానీ నీకు అనవసరంరా గగన్. కాబోయే పెళ్లి కొడుకువి, ఆనందంగా ఉండటం నేర్చుకో, అనవసరంగా భూమిని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి ఇక శారద అమ్మ ఎందుకు చెప్తుందో అర్థం చేసుకున్నాన్నా అని అనగానే, అలాగేనమ్మా సరే అయితే అని చెప్పేసి అనటంతో శారద వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సారీ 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 అని చెప్పేసేసి వాట్సాప్లో మెసేజ్లు పెట్టడంతో, ఓహో బావకు ఇప్పుడు నా మీద కోపం తగ్గిందనమాట, నేను వెంటనే మాట్లాడేస్తే మళ్ళీ నేను బెట్టు చేయాలి కదా, కాబట్టి బావగా నన్ను బుజ్జగించాలి, అంతేకాకుండా రిక్వెస్ట్ చేయాలి అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ రియాక్ట్ అవ్వకుండా ఉండడంతో ఎన్నో సారీలు చెప్తూ ఫోన్ చేస్తూ ఉంటే ఎప్పుడుకో ఫోన్ మాట్లాడుతుంది మన భూమి అయితే. ఇక గగన్ ముఖం చూసి, అమ్మయ్యా వీళ్ళిద్దరూ ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి, ఇదొక్కటి నాకు చాలు అని చెప్పేసి శారద అయితే కిందకైతే వచ్చేస్తుంది. ఇక ఇదిలా ఉండగా అక్కడ వెడ్డింగ్ కార్డ్స్ ప్లాన్ అయితే రెడీ అవుతూ ఉంటుంది కదా. ఇక వెడ్డింగ్ కార్డ్స్ జనాలకి పంచిపెట్టాలని చెప్పేసి మొత్తానికి వెడ్డింగ్ కార్డ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటారు. బావా ఏమైంది బావా, ఏంటో ఆలోచిస్తున్నావు అని అపూర్వ అనగానే, ఏమీ లేదు అపూర్వ, నా కూతురు పెళ్ళి శుభలేఖల దాకా వచ్చేసింది, కానీ నువ్వన్నట్టుగానే ఆ కేపీ శారదకు విడాకులు ఇచ్చేస్తే అప్పుడు నిజంగానే చచ్చినట్టు భూమి పెళ్లి చేసి తీరాల్సిందే కదా అని అనగానే, కొడుకు గురించి శారద పెద్ద నిర్ణయాలు తీసుకోగలదు బావా, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేపీ ఒప్పుకోడు బావా, ఈ పెళ్ళి ఆగిపోతుంది బావా అని అనగానే, ఏమో అపూర్వ, తలుచుకుంటుంటేనే నా కళ్ళ ముందు నా చేతుల మీదుగానే గగన్ భూమిల పెళ్లి జరిగిపోతుందేమోనని చాలా భయంగా ఉంది అని అనగానే, బావా నువ్వేమీ భయపడద్దు, అంతా నేను చూసుకుంటాను కదా, నేను చెప్పినట్టు చేయి చాలు. ఈ అపూర్వ నీ పక్కనే ఉంది, ఈ అపూర్వకు నా బావ సంతోషం మాత్రమే ముఖ్యం, మన భూమి లైఫ్ ముఖ్యం అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ భూమి తన తల్లి ఫోటో దగ్గర ఉన్న గజ్జలు అవి చూసుకుంటూ తన తల్లి దగ్గర ఉన్న నాట్యానికి సంబంధించిన డైరీ రాసుకునేది కదా, అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. అమ్మా, నీ పేరు చెప్పి ఇక్కడ ఎంతగానో కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. నాన్నతో మాట్లాడి నేనే డ్యాన్స్ అకాడమీని ఓపెన్ చేస్తాను, ఎంతోమందికి ఫ్రీగా నృత్యాన్ని నేర్పిస్తానమ్మా, తప్పకుండా నీ ఆశయాలన్నీ కూడా నేను తప్పకుండా సాధిస్తానమ్మా అని చెప్పేసి భూమి అయితే తన తల్లి శోభచంద్ర ఫోటోతో మాట్లాడుకుంటూ వాటన్నిటిని కూడా టచ్ చేసుకుంటూ ఆ రోజు తప్పకుండా వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర భూమి గగన్ల పెళ్ళంట, నేనెలా ఊరుకుంటాను అని చెప్పేసి ఇక వెంటనే ఇటువైపు భూమి అటువైపు గగన్ ఫొటోస్ ఉంటాయి కదా వెడ్డింగ్ కార్డ్స్లో, ఇక వెంటనే నక్షత్ర భూమి ఫోటోని బదులు నక్షత్ర ఆ ప్లేస్లో తన ఫోటోని పెట్టుకుంటుంది. అబ్బా, ఈ జంట ఎంత బాగుందో, ఇందాకైతే బావకు దిష్టి తీసినట్టు ఉంది, ఇప్పుడు చూస్తుంటుంటే ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నాం బావా. చూడు బావా, నువ్వు భూమితో పెళ్ళని రెడీ అయిపోవచ్చు, కానీ గుర్తుపెట్టుకో, తాలిబొట్టు కట్టి పెళ్లి చేసుకునేది మాత్రం ఈ నక్షత్రాన్ని అని చెప్పేసి అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే వెడ్డింగ్ కార్డ్స్ ఇక్కడున్నాయా అని చెప్పేసి నక్షత్ర పక్కకు వెళ్ళి తన ఫ్రెండ్తో మాట్లాడేసరికి గోరింటాకు వెడ్డింగ్ కార్డ్స్ కిందకైతే తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అందరూ కిందకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే మొదటి వెడ్డింగ్ కార్డు దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత వెడ్డింగ్ కార్డు ఇక శారద వాళ్ళకి ఇచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే పక్కనే ఉన్న గోరింటాకు అపూర్వ ఒకసారి వెడ్డింగ్ కార్డు పంచడమే కాదు, అసలు దాన్ని ఏముందన్నది కూడా చదవాలి కదా అని అనగానే అవును కదా అది నిజమే అని చెప్పేసేసి శరత్ చంద్ర వెడ్డింగ్ కార్డు ఓపెన్ చేస్తాడు. ఇంకేముంది, అందులో గగన్ ఫోటో భూమి బదులు నక్షత్ర ఫోటో అయితే ఉంటుంది. షాక్ అయిపోతూ ఉంటాడు. ఏమైంది బావా, ఎందుకు అంత కోపం తెచ్చుకుంటున్నావు, అందులో ఏముందని చెప్పేసి అని అనగానే నువ్వే చూడు అపూర్వ అని ఇవ్వటంతో అపూర్వ చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నక్షత్ర అని గట్టిగా అరవటంతో డాడ్ అది అది అని అంటూ ఉండగా నువ్వేమీ చెప్పొద్దు, నువ్వు చెప్పొద్దు అన్నది నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నీ మనసులో ఏ ఆలోచన లేకపోతే ఇలా గగన్ ఫోటో పక్కన నీ ఫోటోని పెట్టుకుంటావు. నీ మనసులో ఏ దురుద్దేశం వచ్చిందో నాకు ఇప్పుడు అర్థమైంది. కాబట్టి ఈ పెళ్లిలో తప్పుడు నిర్ణయాలు జరగకూడదు. ఇక దీనికి పరిష్కారం అనేది ఉండాలి అని అనగానే, అంటే బావా అదేదో చిన్నపిల్ల బావా అని అనగానే, చిన్నపిల్ల కాదు అపూర్వ, పెళ్ళీడికొచ్చిన పిల్ల కాబట్టే గగన్ ఫోటో పక్కన తన ఫోటోని పెట్టుకుని చూస్తూ మురిసిపోతుంది. అంటే ఏంటని అర్థం, గగన్ని ప్రేమిస్తుందనే కదా అర్థం అని చెప్పేసి ఇక వెంటనే నాకు 2-3 సార్లు కూడా ఈ మాట వినిపించింది, కానీ నిజమో అబద్ధమో అనుకున్నాను. ఈ రోజు నాకు నిజమని తేలిపోయింది. కాబట్టి భూమికి పెళ్లి చేసినప్పుడే ఇక నక్షత్రకి కూడా పెళ్లి చేయాలి అని అనగానే, అంటే ఏంటి బావకి నాకు కూడా ఇచ్చి పెళ్లి చేస్తాడా డాడీ అని నక్షత్ర అనగానే అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే ఇంట్లో చెర్రీ ఉన్నాడు కదా, చెర్రీ బావే కదా అవుతాడు, చెర్రీ ఎక్కువ ఎక్కువ సంపాదించకపోయినా మన ఇంట్లోనే ఉంటాడు, మన అమ్మాయి మన కళ్ళ ముందే ఉంటుంది. కాబట్టి భూమి పెళ్లి ముహూర్తానికి చెర్రీకి అలానే నక్షత్రకి కూడా పెళ్లి చేసేస్తే సరిపోతుంది, నువ్వు కాదనొద్దు అపూర్వ అని అనగానే, అది కాదు బావా, అది చిన్నపిల్ల బావా, నా మాట విను బావా అని అనగానే, వద్దు అపూర్వ, ఇందుట్లో నా నిర్ణయమే ఫైనల్, ఒకేసారి ఇద్దరి ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోతే మన బాధ్యత కూడా తీరిపోతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే నువ్వు ముందు లోపలికి వెళ్ళి రెడీ అవ్వు, శారద ఇంటికి వెళ్ళి కార్డు ఇచ్చేసి వద్దాం అని చెప్పేసి ఇక చెప్పడంతో అలాగే బావా 10-10 నిమిషాల్లో వస్తాను అని లోపలికైతే వెళ్తుంది. మమ్మీ ఏంటిది, బావకి నాకు పెళ్లి జరుగుతుందనుకుంటే చెర్రీకి నాకు పెళ్లి జరగడం ఏంటి మమ్మీ, నాకు ఇష్టం లేదు, నాకు బావంటేనే ఇష్టం, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను నమ్ముకుంటుంటే ఈ పెళ్లి ఆపేటట్టు కనిపించడం లేదు, నాన్న దగ్గరికి వెళ్ళి భూమికి బదులు నాకిచ్చి పెళ్లి చేయండి అని చెప్పేస్తాను అని అనగానే, ఒసే ఒసే ఒసే, ఇక భూమి పెళ్లి గగన్తో జరగదే, నువ్వేమి కంగారు పడద్దు అని అనగానే, ఏంటి మమ్మీ భూమి పెళ్లి గగన్ బావతో జరగదంటున్నావు అంటే నా పెళ్లి చెర్రీ బావతో జరిగిపోతుందనే కదా అర్థం అని అనగానే, ఒసే పిచ్చిదానా, భూమి పెళ్లి ఆగిపోయినప్పుడు ఇక అందరూ కూడా నీ వైపు చూస్తారు, చెర్రీని ఇక నీ మెడలో తాళి కట్టమంటారు. అప్పుడు నేను అయ్యో బావా వద్దు బావా, నలుగురిలోనూ కూడా నా పరువు పోతుంది, ఎందుకంటే నేను రెండో తల్లిని కాబట్టి కన్న కూతురు పెళ్లిని జరిపించేసేసి భూమి పెళ్లిని పీటల మీదే ఆపించేశారు అని చెప్పేసేసి నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారు బావా, భూమి పెళ్ళి అయిపోయిన తర్వాతే అప్పుడు నక్షత్ర పెళ్లి చేద్దాం బావా అని చెప్పేసి అంటాను, అప్పుడు ఒకేసారి రెండు పెళ్ళిళ్ళు ఆగిపోతాయి, ఆ తర్వాత నీకు ఆ గగన్ గారితో పెళ్లి జరుగుతుంది అని అనగానే, ఓకే మమ్మీ నువ్వు అంటుంటుంటేనే ఆ మాట చాలా హ్యాపీగా ఉంది అని అనగానే సంతోషించాలే, ఈ లోపల ఇక ఆయన దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకొద్దు, అర్థమైందా అని చెప్పేసి అపూర్వ పదబావ వెళ్దాం అని చెప్పేసి శారద ఇంటికైతే వెళ్తుంది.
ఇక వెంటనే శారద, ఇక వెంటనే శరత్చంద్ర గారు రండి రండి గగన్ పూరి అని చెప్పేసి అనగానే, ఏంటి మావయ్య ఇలా వచ్చావు అని అనగానే, మొదటి వెడ్డింగ్ కార్డు ఆనవాయితీగా మీకే ఇవ్వటం అలవాటు, మీకే ఇవ్వాలి కాబట్టి మీ ఇంటికి పెళ్లి కార్డు గురించి వచ్చాం అని అనగానే, ఏంటి శారద చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా అని అపూర్వ అయితే అంటూ ఉంటుంది. ఇలా అపూర్వ చెప్పినవన్నీ గుర్తున్నాయనగానే ఆ శారద గారు, శారద అంటూ ఉంటుంది, ఆ అపూర్వ గారు నాకు అన్నీ గుర్తున్నాయండి, మీరేమీ ఎక్కువ వర్రీ కాకండి అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, సరే అయితే మా వెడ్డింగ్ కార్డు పట్టుకొని కూడా మేము మీ ఇంటికి వస్తాంలే మావయ్య అని అనగానే అపూర్వ, అదేంటి అల్లుడు అలా మాట్లాడుతున్నావు, పసుపు దంచుకున్న తర్వాత మీ ఇంటికి భూమి కానీ మా ఇంటికి నువ్వు కానీ రావడానికి వీల్లేదు, మళ్ళీ మీరిద్దరూ జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు మాత్రమే చూసుకోవాలి, ఏంటి శారదా చెప్పలేదా అని అనగానే, అవును నాన్న గగన్, నువ్వు రూమ్లో ఉన్నప్పుడు చెప్పడం మర్చిపోయాను, ఇక నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, పెళ్ళైన తర్వాత అప్పుడు అల్లుడుగా అడుగు పెట్టాలి, ఇక పసుపు దంచిన తర్వాత వెళ్ళటానికి వీల్లేదు అని అనగానే, అంటే ఈ 2 రోజులు నా భూమితో వీడియో కాల్లో నేను నిన్ను చూసుకొని తరించాలన్నమాట అని అంటూ ఉండగా, ఏముందిలే పెళ్ళైపోతే భూమి నీ పక్కనే ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళొస్తాను అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పి గగన్ ఆ వెడ్డింగ్ కార్డులో అటు గగన్ని ఇటు భూమిని చూసుకుంటూ ఇక బెడ్ మీద పడిపోయి ఎంతగానో స్వీట్ మెమొరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అయితే ఇక వెంటనే అపూర్వ శారదకు సైగ చేస్తుంది. శారద పిల్లలున్నారు బయటకు పదండి అని చెప్పేసి అంటూ ఉండటంతో బయటకైతే గార్డెన్ దగ్గరికి వెళ్తారు. ఏంటి అపూర్వ వెడ్డింగ్ కార్డు వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, కానీ పెళ్లి పీటలు ఎక్కాలి అంటే డైవర్స్ నోటీస్ నా చేతిలో ఉండాలి, ఆ విషయం మర్చిపోయావా నువ్వు అని అనగానే, అది కాదు అపూర్వ గారు, నేను డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టి ఇచ్చేస్తాను, ఆయనతో మీరే పెట్టించుకోండి, ఆయన నాకు డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేయాలి అంటే కుదరదు ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటున్నారు అని అనగానే, అవన్నీ మాకు తెలియదు, నువ్వు కేపీకి విడాకులు ఇస్తేనే భూమి మెడలో గగన్ తాళి బొట్టు కడతాడని చెప్పాను కదా, ఇంకా నీకు ఎక్కువ టైం లేదు, ఇక పెళ్ళైపోయిన తర్వాత అవన్నీ అంటే పీటల మీద పెళ్ళాగిపోతుంది, వాళ్ళిద్దరూ పీటల మీదకి వెళ్ళేసరికల్లా మా చేతుల్లో డైవర్స్ పేపర్స్ అయితే వచ్చి తీరాల్సిందే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, పెళ్ళి ఆపుకుంటావో లేకపోతే విడాకులు తీసుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసి పదబావ వెళ్దాం అని అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మన శారద కేపీకి కాల్ చేస్తుంది. కేపీకి కాల్ చేసి మిమ్మల్ని అర్జెంటుగా కలవాలండి అని అనటంతో బయటకైతే వెళ్తారు. బయటకు వెళ్ళిన తర్వాత, ఏంటండి డైవర్స్ మీద సంతకం చేయమంటే ఎందుకు చేయరు మీరు చెప్పండి అని అనగానే, ఎందుకు చెయ్యాలి, నేను చెయ్యను, చచ్చిపోతేనే చేస్తానని చెప్పాను కదా అని అనగానే, అయ్యో అది కాదండి, భూమి గగన్ల పెళ్లి జరగాలి అంటే మన ఇద్దరం విడాకులు తీసుకోవాల్సి తీరాల్సిందే అని అనటంతో, ఏం మాట్లాడుతున్నావు శారదా? గగన్ పెళ్లికి మన విడాకులకి ఏంటి సంబంధం? ఈ కండిషన్ ఎవరు పెట్టారు? ఆ శరత్చంద్రనే కదా అని అనగానే అపూర్వ గారేనండి పెట్టారు అని చెప్పడంతో ఇక వెంటనే భూమి గగన్ల పెళ్ళి అవుతుంది. వాళ్ళకి ఎలా జలక్కి ఇవ్వాలో కూడా నాకు తెలుసు. నువ్వేమీ కంగారు పడద్దు శారదా. అంతగా కావాల్సి వస్తే గగన్ పెళ్లి కోసం నా మనసు విరిగిపోయినా, నేను చచ్చిపోయినా సరే నా కొడుకు పెళ్ళి అవ్వాలనే కోరుకుంటాను కాబట్టి నేను తప్పకుండా డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెడతాను. ఇంకా టైం ఉందిగా, తప్పకుండా పెడతాను అని చెప్పడంతో ఇక వెంటనే శారద కన్నీరు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే పూరి అపూర్వతో గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుతుంది కదా శారద, అప్పటి నుంచి అమ్మ ఎందుకు కంగారు పడుతుంది అని బయటకు వెళ్ళేసరికి ఇక విడాకుల గురించి మొత్తం వినేస్తుంది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ బయటకు వెళ్తే ఫాలో అవుతూ కేపీకి శారదాకి విడాకులు ఇస్తేనే గగన్ పెళ్ళవుతుందన్న విషయాన్ని నిజం తెలుసుకొని, అందుకనేనా అమ్మ ప్రతిరోజు ఇంత డల్గా ఉంటుంది, మేము లేని టైంలో కన్నీళ్ళు పెట్టుకుంటుంది అని చెప్పేసేసి ఇక మన పూరి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక పూరి దగ్గరికి వాళ్ళ అన్నయ్య వచ్చి, పూరి అమ్మ ఎందుకని చెప్పేసి ఈ మధ్య చాలా డల్గా ఉంటుంది, నీకేమైనా తెలుసా అని అనగానే, తెలిసినా చెప్పలేనురా అన్నయ్య, నాకేం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అని అనగానే, పూరి నువ్వేదో దాస్తున్నావు, అమ్మ ఎందుకు డల్గా ఉంటుందో నీకు తెలిసినా కూడా నాకు చెప్పలేదంటే నువ్వేం చేస్తున్నావు చెప్పు, మర్యాదగా చెప్తావా చెప్పవా? నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే పూరి, అమ్మ ఎందుకు డల్గా ఉంటుంది చెప్పు అని అనగానే, అంటే అన్నయ్య అది యాక్చువల్గా అపూర్వ వాళ్ళు పెట్టిన ఒక కండిషన్ నాకు కూడా నచ్చిందన్నయ్య, ఆ పని అయిపోతే బాగుండు అనుకున్నాను. కానీ అమ్మ ఎందుకు ఇంతలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తుందో అర్థమైన తర్వాత అమ్మ గురించి ఆలోచించి నేను కూడా ఇప్పుడు బాధపడుతున్నాను అన్నయ్య అని అనగానే, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పింది నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అని అనగానే, నువ్వు భూమి మెడలో తాళి కట్టాలంటే అమ్మ ఆ కేపీ గారికి విడాకులు ఇవ్వాలని అపూర్వ గారు కండిషన్ పెట్టారంట. అందుకోసమే అమ్మ అప్పటి నుంచి కూడా నీ పెళ్లి ముహూర్తం పెట్టుకున్నప్పటి నుంచి అమ్మ ప్రతిరోజు కన్నీళ్లతోనే ఉంటుంది, ప్రతి క్షణం కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆఖరికి అక్కడ ఆ కృష్ణప్రసాద్ గారు కూడా గగన్ పెళ్ళి అవ్వాలి కాబట్టి నన్ను చచ్చిపోయినంత నొప్పి ఉన్నప్పటికీ కూడా తప్పకుండా డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెడతాను అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. కానీ అమ్మ ఎప్పుడూ కూడా ఇంత డల్గా లేదురా అన్నయ్య, అమ్మ ఎప్పుడూ కూడా ఇంతలా ఏడవలేదు. అమ్మ ఏడుపు, అమ్మ డల్నెస్ చూస్తే అమ్మకు ఆయన మీద ఎంత అభిమానం ఉందో అర్థమవుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి పూరి అయితే వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా నిజం తెలుసుకున్న గగన్ షాక్ అయిపోతాడు. ఇక పెళ్లి పీటల మీద గగన్ అటు శరత్చంద్రకు అదిరిపోయే జలక్ అయితే ఇస్తాడు. భూమి, మనం లేచిపోయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామంటే నాన్న గురించి ఆలోచించానన్నావు. మీ నాన్న నీ గురించి ఆలోచించలేదు. నీ పెళ్ళి ఈ పీటల మీద ఆగిపోదావాలని మీ నాన్న ఎన్ని ప్లాన్లు చేశాడో తెలుసా అని అనగానే, ఏంటి బావా మా నాన్న ఏం ప్లాన్ చేస్తారు అని అనగానే, ఏం ప్లాన్ చేశారా? మా అమ్మ ఆ కేపీకి విడాకులు ఇస్తేనే నేను నీ మెడలో తాళి కట్టాలి అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు. ఇప్పుడు నేను కూడా ఒక కండిషన్ పెట్టాలనుకుంటున్నాను. లేదు లేదు, ఇక కూతురుగా నువ్వే ఒక కండిషన్ పెట్టు. బావను నేను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు మరో అమ్మకు అపూర్వకు విడాకులు ఇవ్వాలి అని చెప్పేసేసి, అప్పుడు మరి మీ నాన్న ఎలా ఉంటాడో చూద్దాం అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు అన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత. ఇక వెంటనే ఈ పెళ్లి జరగదు, ఎందుకంటే అమ్మ ఆయనకు విడాకులు ఇవ్వదు. మా అమ్మ కన్నీళ్లను చూసి మేము ఆనందించే వాళ్ళం కాదు. మా అమ్మ కోసం ఏదైనా చేస్తాను. చూడు చూడు శరత్చంద్ర, నువ్వు ఇక్కడ నీ కూతుర్ని మోసం చేసావు. నీ కూతురు నీ గురించి ఆగి మరీ లేచిపోకుండా నీ ఇంట్లోనే ఉంది అంటే నీ గురించి ఆలోచించింది. నువ్వు నీ కన్న కూతురికి కండిషన్ల మీద పెళ్లి చేస్తున్నావంటే నీ అసలు స్వరూపం, నిజమైన ప్రేమేంటో అర్థమైంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇప్పుడు ఈ పెళ్లి జరగదు. ఒకవేళ ఎప్పుడైనా భూమిని పెళ్లి చేసుకోవాలనుకుంటే నీ ప్లేస్లో అపూర్వ గారు ఉండకూడదు. అపూర్వకు విడాకులు ఇచ్చిన తర్వాత శోభాచంద్ర గారి ప్రతిమను తీసుకుని వచ్చి నీ పీటల మీద కూర్చోపెట్టిన రోజు అప్పుడు ఆలోచిస్తాను భూమిని పెళ్లి చేసుకోవటానికి అని చెప్పేసేసి, ఇప్పటికైనా అర్థం చేసుకో, నీ తండ్రిది నిజమైన ప్రేమ కాదు. నీ తండ్రి కండిషన్లు పెట్టి నీకు తెలియకోకుండా నీ మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాడు అని చెప్పేసి మొత్తానికి అయితే మన గగన్ రానున్న ఎపిసోడ్లో ఈ రకంగా.